N.T.R జిల్లాలో గిరిజన తండాలను కిడ్నీ వ్యాధి అతలాకుతలం చేస్తోంది. ఐదేళ్లలో వైసీపీ సర్కార్ నిర్లక్ష్యం తండావాసులకు శాపంలా మారింది. స్వచ్ఛమైన కృష్ణా జలాల తరలింపు ప్రాజెక్టు జాప్యం కారణంగా కిడ్నీ వ్యాధితో తండాల్లో మరణాలు పెరిగాయి. ఇటీవల వామపక్షాల ఆందోళనతో సమస్య పరిష్కారంపై దృష్టి సారించిన కూటమి ప్రభుత్వం త్వరితగతిన ప్రాజెక్టు పనులను పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించింది. N.T.R జిల్లాలోని ఏకైక గిరిజన మండలమైన ఏకొండూరులో కిడ్నీ వ్యాధి తీవ్రత పెరుగుతోంది. 15 గిరిజన తండాలు మూత్రపిండ వ్యాధి ప్రభావిత ప్రాంతాలుగా మారాయి. ఒక్కో తండాలో 20 నుంచి 30 బాధితుల వరకు ఉంటున్నారు. 4 పదుల వయసులోనే బాధితులు మృతి చెందుతున్నారు. జలజీవన్ మిషన్ కింద గిరిజన తండాల్లో కృష్ణా జలాల ప్రాజెక్టు చేపడతామంటూ కేంద్ర మంత్రులు హామీ ఇచ్చినా వైసీపీ ప్రభుత్వ హయాంలో కనీసం దస్త్రం కూడా ముందుకు కదల్లేదు. సీఎం హోదాలో జగన్ తిరువూరు నియోజకవర్గంలో పర్యటించి స్వచ్ఛ జలాల ప్రాజెక్టు కోసం 50 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తుందని హామీ ఇచ్చినా నిలబెట్టుకోలేదు. తండాల్లో ఇప్పటికీ మరణాలు నమోదవుతూనే ఉన్నాయి. కిడ్నీ వ్యాధితో పెద్ద సంఖ్యలో బాధితులు మృత్యువాత పడుతున్నారని ఇటీవల వామపక్ష నేతలు ఆందోళన బాటపట్టారు. మండలంలో ఇప్పటికీ 2000 మంది కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారని, 110 మందికి పైగా డయాలసిస్ చేయించుకుంటున్నారని సిపిఎం నేతలు అన్నారు. తిరువూరు నియోజకవర్గంలోని ఏకొండూరు, గంపలగూడెం మండలాల్లో సమస్య తీవ్రంగా ఉందన్నారు.
కిడ్నీ సమస్యను చర్చించడానికి తక్షణమే అఖిలపక్ష సమావేశం వేయండి. ఒక నిపుణుల బృందాన్ని ఈ ఏకొండూరు మండలాన్ని పంపించి కారణాలేంటో నిర్ధారించండి. అంతేకాదు, ఈ రోజున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణం మంచినీళ్ళు ఇవ్వండి. డయాలసిస్ పేషెంట్లకి 20,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి మందులు ఇవ్వండి. ఈ తిరువూరు నియోజకవర్గంలో సూపర్ స్పెషాలిటీ కిడ్నీ ఆసుపత్రి ఏర్పాటు చేయండి.
కృష్ణా నది పక్కనే ఉన్న N.T.R జిల్లాకి కృష్ణా జలాలు అందకపోవటం ద్వారాగా ఫ్లోరైడ్ వాటర్ మూలంగా అక్కడ ప్రజలు అనారోగ్యానికి గురై ప్రధానంగా ఏంటంటే ఈ కిడ్నీ బారిన పడి ఇవాళ విజయవాడలో ఉన్న హాస్పిటల్ అన్నింటిలోనూ ప్రధానంగా కిడ్నీ బాధితులు ఉన్నారంటే గంపలగూడెం, ఏకొండూరు మండలాల ప్రజలే ఉన్నారు. ఈ కిడ్నీ బాధితులు తగ్గాలి అని అంటే కృష్ణా జలాల్ని పంపిణీ చేయటం ద్వారాగా వాళ్ళకి మంచినీరు అందించడం ద్వారాగా ప్రజల్ని కాపాడాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కృష్ణా జిల్లా కలెక్టర్ గారిని.
ప్రభుత్వ ఆదేశాలతో ఏకొండూరు మండలంలోని కిడ్నీ వ్యాధుల ప్రభావిత గ్రామాలకు సురక్షిత కృష్ణా జలాలను అందించేందుకు చేపట్టిన ప్రాజెక్టు పనులను వేగవంతం చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ సృజన తెలిపారు. 38 గ్రామాల ప్రజలకు శాశ్వత ప్రాతిపదికన కృష్ణా సురక్షిత మంచినీటిని అందించేందుకు 49.94 కోట్ల వ్యయంతో చేపట్టిన ప్రాజెక్టు పనులను వచ్చే ఏడాది జూన్ 30 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం మైలవరం CPWC scheme వరకు కృష్ణా జలాలు వస్తున్నాయి. అక్కడి నుంచి కుదపలోని సంపు దగ్గరకు జలాలను తీసుకెళ్తున్నట్లు తెలిపారు. ఈ సంపు నుంచి నీటిని ట్యాంకర్ల ద్వారా ఏకొండూరు మండలంలోని వివిధ గ్రామాలకు అందిస్తున్నట్లు వివరించారు. శాశ్వత ప్రాజెక్టు పనులు పూర్తయ్యే వరకు ఈ విధంగా తాత్కాలికంగా ట్యాంకర్ల ద్వారా కిడ్నీ వ్యాధుల ప్రభావిత గ్రామాలకు సురక్షిత మంచినీటిని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.